Hello hi friends, welcome back to my channel. ఇవాళ అయితే ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నానండి. అదేనండి munagaku fry. వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. ఈ munagaku fry తిన్నామంటే ఆ రోజుకి మన శరీరానికి సరిపడా పోషకాలు అన్నీ అందుతాయండి. ఐరన్, కాల్షియం అన్నీ ఇందులో ఉంటాయి. ఎప్పుడైతే మనం గార్డెన్లోకి వెళ్ళి మునగాకు అయితే తెచ్చుకుందామో, మన గార్డెన్లో మనం పండించుకున్న కూరగాయలు ఆకుకూరలతో వంట చేసుకొని తింటే ఆ మజానే వేరు. అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. ఎందుకంటే మనం ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయము, ఓన్లీ ఎరువులతో పండించుకుంటాం కాబట్టి. చూసారా, ఆకు చాలా ఫ్రెష్గా ఎంత చాలా తాజాగా ఉంది కదా. ఇప్పుడైతే మన కూరకు సరిపడా ఆకునైతే మనం కోసుకుందాము. ఇదైతే మా గార్డెన్ అండి. ఒకసారి ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. తెచ్చుకున్న ఆకుని మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు వండుకుంటేనే బాగుంటుందండి. కొంతమంది తడిబట్టలో చుట్టు పెట్టి నెక్స్ట్ డే వండుకుంటారు, అలా ఏం బాగోదండి, అంత టేస్ట్ అనిపించదు. మంచిగా ఒలుచుకున్న ఆకుని కడిగి కొద్దిగా ఉప్పు వేసి మంచిగా ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత ఇది వాటర్ వంపేసుకోవచ్చు. కొంతమంది వాటర్ కూడా తాగుతారు. వాటర్ తాగినా కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. స్ట్రైనర్లో వేసి మంచిగా వడకట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో పోపు పోపు దినుసులు, ఆనియన్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, పెద్ద టైం ఏం పట్టదు. అలాగే ఎండుమిర్చి, రెండు కరివేపాకు రెమ్మలు వేసి ఫ్రై చేసుకొని ఇందులో వాటర్ లేకుండా వంపేసుకోండి, బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ అండి, అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి వెల్లుల్లి కారం అయితే యాడ్ చేసుకోండి. ఇదైతే నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, మన స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం స్ట్రైనర్లో వడకట్టుకున్న ఆకును వేసి మంచిగా కలాయి పెట్టుకోవడమే, అంతే, రెడీ అయిపోయినట్టే. చాలా హెల్తీ రెసిపీ అండి. వీక్లీ ట్వైస్ అయినా తినడానికి ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.